సైబర్ నేరాలు బ్యాంకులదే బాధ్యత అని సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. మోసాల ద్వారా డబ్బులు కోల్పోయిన బాధితులు మూడు రోజుల్లోపు ఫిర్యాదు చేస్తే బాధితులకు పరిహారం చెల్లించాలని తీర్పునిచ్చింది. సైబర్ నేరాలపై ఖాతాదారులు కూడా జాగ్రత్తగా ఉండాలని గుర్తు చేసింది. ఒకప్పుడు ఇల్లు భద్రంగా లేక బ్యాంకింగ్ వ్యవస్థ ఏర్పడిందని చరిత్ర మనకు చెబుతుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంకింగ్ వ్యవస్థ భద్రంగా లేకపోతే దేశానికే హాని కలుగుతుంది. బ్యాంకులపై నమ్మకంతో ఎంతోమంది తమ కష్ట జీతాన్ని బ్యాంకుల్లో దాచిపెడుతున్నారు. అలాంటి నమ్మకమైన వ్యవస్థ ప్రజలకు ఎంతో నమ్మకాన్ని కల్పించాలి. అలాంటిది ఎవడో ఎక్కడి నుండో ఇతరుల ఖాతాలను వాడేసే లోపభూయిష్టంగా బ్యాంకింగ్ వ్యవస్థ ఉంది అంటే జీతాలు ఇచ్చే జాబులు మానేసి ఇలాంటి ఈజీ మనీ కోసం సైబర్ కోర్సులు నేర్చుకునేవారు ఎక్కువ అవుతారు. తాను దాచిన డబ్బు తానే తీసుకోవడానికి లిమిట్లు, కండిషన్లు పెట్టే బ్యాంకింగ్లో ఎవడో ఎక్కడి నుండో బ్యాంకులో ఉన్న సొమ్ము మొత్తాన్ని ఒకేసారి ఖాళీ చేస్తుంటే బ్యాంకుల తప్పు లేదంటే ఎలా? ఒక బ్యాంక్ వ్యవస్థ ఏర్పడాలంటే నమ్మకం కంటే కరెన్సీకి విలువనిచ్చి కొంత మొత్తాన్ని ఆర్బీఐ దగ్గర సెక్యూరిటీగా చూపించాకే బ్యాంక్ అనుమతి లభిస్తుంది. ఆర్బీఐ కొంత మొత్తాన్ని ఆ బ్యాంక్ ఆస్తిని తమ దగ్గర ఉంచుకుంటుంది. ఆ బ్యాంక్ ఎత్తేయకుండా, ఆ బ్యాంక్ కార్యకలాపాలు మానేసే రోజు రాకుండా ఆర్బీఐ పాటించే ఒక చిన్న సూత్రం ఇది. కానీ ఇక్కడ ఎవరైనా ఒక వ్యక్తి ఖాతా పూర్తిగా ఖాళీ చేసి ఆ వ్యక్తి జీవితాన్ని ఏ ఆధారం లేకుండా చేస్తున్నారు. అలాంటి దానికి బ్యాంకులు కూడా ఇతరుల ఆస్తికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అనేక లాభాలతో ముందుకు నడుస్తున్న అనేక ప్రైవేట్, ప్రభుత్వ బ్యాంకులు తమ లాభాలతో పాటు ప్రజల ఆస్తికి, నమ్మకానికి కూడా లాభాన్ని చేకూర్చేలా ఉండాలి. కానీ ఖాతాలు ఖాళీ చేస్తున్నా తమ ప్రమేయం లేదని, ఇదేదో మోసమని చేతులు దులుపుకోరాదు. బ్యాంక్ మోసాలు పెరిగిపోయాయి. కొన్ని లక్షల కంప్లైంట్స్ భారత్లో నమోదయ్యాయి. కోల్పోయిన దాంట్లో పది శాతం కూడా కోల్పోయిన వారికి తిరిగి చెల్లించలేదు. అనేక సైబర్ మోసాల ద్వారా బ్యాంక్ ఖాతాలు ఖాళీ కాగానే ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దీనికి బాధ్యత ఎవరిది కాదంటే ఎలా? నమ్మకంతో బ్యాంకులో పెట్టిన సొమ్ముకు బ్యాంక్ బాధ్యత వహించాలన్న సుప్రీంకోర్టు తీర్పును ఎంతో గౌరవిస్తున్నాను. ఇలాగైనా బ్యాంకులు తమ వినియోగదారులకు నమ్మకాన్ని కల్పించేలా ఏ కొత్త వ్యవస్థను తీసుకుంటాయో చూడాలి. ఇంతకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఏముందో చూద్దాం. రెండు వేల పదిహేడు జూలై ఆరున ఇచ్చిన సర్క్యులర్లో పేర్కొన్నట్లుగా బాధితులు మూడు రోజుల్లోగా ఫిర్యాదు చేస్తే థర్డ్ పార్టీ యాప్ వ్యక్తుల ద్వారా జరిగే మోసాల విషయంలోనూ బాధితులకు ఊరట కల్పించేలా బాధ్యత వహించాలని బ్యాంకులకు స్పష్టం చేసింది. గువాహటికి చెందిన పల్లవ్ భౌమిక్ అనే బాధితుడి విషయంలో justice J B Pardiwala, justice R మహదేవన్ల ధర్మాసనం ఈ మేరకు తీర్పునిచ్చింది. కేసు పూర్వపరాల్లోకి వెళ్తే బాధితుడు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచ దిగ్గజ గార్మెంట్స్ సంస్థ లూయి ఫిలిప్ నుండి నాలుగు వేలు వెచ్చించి ఓ బ్లేజర్ కొనుగోలు చేశాడు. ఆ తర్వాత దాన్ని వాపస్ చేస్తానంటూ లూయి ఫిలిప్స్ వెబ్సైట్లో కస్టమర్ కేర్కు సమాచారం ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో లూయి ఫిలిప్ వెబ్సైట్ హ్యాకింగ్కి గురై ఆ సైట్ నియంత్రణ హ్యాకర్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. వెబ్సైట్లో కస్టమర్ కేర్ను సంప్రదించినట్లు బాధితుడు భావించిన దీన్ని సైబర్ నేరగాళ్లు అవకాశంగా మలుచుకొని లూయి ఫిలిప్ మేనేజర్ పేరుతో ఫోన్ చేశారు. తప్పకుండా మీ సొమ్మును తిరిగి ఇస్తాం, అయితే మీరు మేము పంపే లింకు ద్వారా యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి అని సూచించారు. బాధితుడు ఆ యాప్ ఇన్స్టాల్ చేయగానే అతని ఎస్బీఐ ఖాతాలో ఉన్న తొంభై నాలుగు వేల రెండు వందల నాలుగు రూపాయలు గూగుల్ పే ద్వారా సైబర్ నేరగాళ్ల ఖాతాకు బదిలీ అయ్యింది. తన ఖాతా ఖాళీ అవ్వడంతో బాధితుడు ఎస్బీఐ కస్టమర్ కేర్కు ఫోన్ చేసి జరిగిన మోసంపై ఫిర్యాదు చేశారు. అయితే గూగుల్ పే ద్వారా లావాదేవీలు జరిగినందున తాము బాధ్యులం కాదని కస్టమర్ కేర్ సిబ్బంది సమాధానం ఇచ్చారు. దాంతో బాధితుడు గువాహటి పోలీసులు, అస్సాం సిఐడి cybercrime సెల్, జాతీయ సైబర్ నేరాల నమోదు పోర్టల్లో ఫిర్యాదు చేశారు. ఆర్బీఐ అంబుడ్స్మన్ను సంప్రదించినా న్యాయం జరగకపోవడంతో గువాహటి హైకోర్టును ఆశ్రయించారు. ఈలోగా నిందితుడు ఉత్తరప్రదేశ్కు చెందినవాడని cybercrime పోలీసులు గుర్తించారు. నేరం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే బాధితుడు ఫిర్యాదు చేశాడని, ఎస్బీఐదే లోపమని హైకోర్టు సింగిల్ బెంచ్ స్పష్టం చేసింది. అతను కోల్పోయిన తొంభై నాలుగు వేల రెండు వందల నాలుగు రూపాయలు తిరిగి ఇచ్చేయాలని తీర్పునిచ్చింది. ఈ తీర్పుపై ఎస్బీఐ డివిజన్ బెంచ్ను ఆశ్రయించింది. బాధితుడు గూగుల్ పే ద్వారా డబ్బు బదిలీ చేశాడని, అతనికి ఓటీపీ కూడా వచ్చిందని బ్యాంకు తరపు న్యాయవాదులు వాదించారు. అయితే బాధితుడి పక్షానే న్యాయం ఉండడంతో ఎస్బీఐ సుప్రీంకోర్టులో అప్పీలు చేసింది. తాజాగా ఈ కేసును విచారించిన justice పార్దివాలా నేతృత్వంలోని ధర్మాసనం ఎస్బీఐనే తప్పుపట్టింది. ఎస్బీఐ వద్ద అధునాతన సాంకేతికత ఉంటుందని, అనుమతి లేనిదే మోసపూరిత ఆన్లైన్ లావాదేవీలను గుర్తించి నియంత్రించే అవకాశాలుంటాయి. బాధితుడి ప్రమేయం లేకుండానే ఆయన ఖాతాలోని సొమ్ము బదిలీ అయ్యింది. కాబట్టి ఎస్బీఐ అతనికి పరిహారంగా మొత్తం సొమ్మును తిరిగి ఇవ్వాల్సిందే అని తీర్పునిచ్చింది.